బస్సు ఒకటే, విద్యార్థులు నూట యాభై మంది. రోజు బడికెళ్లాలంటే ఎంతో ఇబ్బంది. అందుకే అనంతపురం జిల్లా ఉరవకొండ ఆర్టీసీ బస్సు డిపో ఎదుట చిన్నముష్టూరు ప్రభుత్వ ఆదర్శ పాఠశాల విద్యార్థులు నిరసన తెలిపారు. ఒకే బస్సులో పాఠశాలకు వెళ్లడానికి ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఉరవకొండ ఆర్టీసీ డిపో మేనేజర్కు పలుసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని విద్యార్థుల తల్లిదండ్రులు వాపోయారు. ఇప్పటికైనా ఆర్టీసీ డిపో మేనేజర్ స్పందించి మరో రెండు బస్సులను నడపాలని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
బస్సు రెండు బస్సులు వేయాలని కోరుతున్నాము. ఏమంటే ఫుల్ డబుల్ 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 ఫుల్ అవుతున్నారు.